నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర అంటే తెలియని వారు ఉండరు. ఎంతోమంది భక్తులు సమ్మక్క సారక్క జాతరకు, మహాజాతరకు, రెండు సంవత్సరాలకు వచ్చే ఈ జాతరకు తప్పకుండా వెళ్ళి తీరాలని ఎంతోమంది భక్తులు అనుకుంటూ ఉంటారు. ప్రతిసారి కూడా అందరూ మొక్కులు మొక్కుకొని అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి బారులు తీరి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తూ ఉంటారు. లక్షల్లో ఈ సంవత్సరం అయితే కోటి యాభై లక్షల వరకు భక్తులు వస్తారు అని చెప్పి భావిస్తుంది ప్రభుత్వం. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లను కూడా చాలా జాగ్రత్తగా తీసుకుంటున్నారు. అయితే ఇంకా పండుగ అనేది రెండు వారాల వరకు ఉంది. కానీ రెండు వారాలకు ముందే పండుగ అసలైన మహాజాతర మొదలవడానికి రెండు వారాల ముందే ఇక్కడ ఒక ఆచారం అనేది ఉంటుంది. మొత్తానికి వచ్చేటప్పటికి medaram అలాగే కన్నేపల్లిలో అమ్మవారి మహాజాతర జరగడానికి రెండు వారాల ముందు అంటే ఈ బుధవారం నాడున అమ్మవారి గుడి మెలిగే పండుగను కన్నేపల్లి, medaram గ్రామాల్లో నిర్వహిస్తారు. దీనికి సంబంధించి ఈ కార్యక్రమంలో పూజారులు నియమ నిష్టలతో ఇల్లంతా కూడా శుద్ధి చేసుకుని ఆ తర్వాత అడవి ప్రాంతానికి వెళ్ళి కొండగడ్డిని సేకరించి ఆ గడ్డిని తీసుకువచ్చి ఆలయం పైన కప్పుతారు. ఆలయం పైన కప్పిన తర్వాత అమ్మవారి ఆలయాన్ని మొత్తం కూడా క్లీన్ చేసి మొత్తం రంగవల్లులు దిద్ది అలంకరిస్తారు. ఆ తర్వాత మళ్ళీ వారం రోజులకి అంటే వచ్చే బుధవారం, ఆ నెక్స్ట్ వచ్చే బుధవారం రోజున పద్నాలుగవ తారీఖున సమ్మక్క ఆలయంలో మండే మెలిగే జాతరనైతే మండే మెలిగే పండుగను నిర్వహిస్తారు. ఆ తర్వాత వారం రోజులకి అసలైన పండుగ ఇరవై ఒకటవ తారీఖున మహాజాతర అనేది ప్రారంభమవుతుంది. అంటే మహాజాతరకు పద్నాలుగు రోజుల ముందు నుండే ఈ కార్యక్రమాలన్నీ కూడా మొదలవుతూ ఉంటాయి. ఈ కార్యక్రమం ఎప్పుడైతే మొదలవుతుందో అసలైన జాతర కూడా ఇప్పుడు నుండే స్టార్ట్ అవుతుంది అని చెప్పి వాళ్ళ ఉద్దేశంలో రన్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా మొత్తానికి ఇప్పటికే ఆలయానికైతే చాలామంది భక్తులు బారులు తీరి ఉన్నారు. ఇప్పటికే మొత్తం అంతా కూడా సెక్యూరిటీ కూడా చాలా జాగ్రత్తగా పెట్టారు. అన్ని సంవత్సరాలతో కంపేర్ చేస్తే ఈ ఇయర్ ఇంకా ఎక్కువ మంది భక్తులు వస్తారని చెప్పి సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం కానీ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అలాగే ప్రస్తుతానికి ట్రాఫిక్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పటికే రోడ్లన్నీ కూడా వెహికల్స్తో బార్లు తీరిపోయి ఉన్నాయి. ఇక ఆలయం మెయిన్ జాతర టైంకి వచ్చేటప్పటికైతే ఇంకా ఎక్కువ రద్దీ ఏర్పడే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఎందుకంటే ప్రపంచం మొత్తంలోనే అతిపెద్ద కుంభమేళ, అమ్మవార్ల కుంభమేళ ఇదే అని చెప్పాలి. దీనికి చాలా ప్లేసెస్ నుండి కూడా భక్తులు అనేవాళ్ళు చాలా మంది వస్తుంటారు. దాదాపు కోటి యాభై లక్షల మంది వరకు ఈ ఆలయానికి ఈసారి వచ్చే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం కూడా అనుకుంటూ ఉంది. ప్రతి సంవత్సరం అయితే కోటి మంది వరకు భక్తులు వస్తూ ఉంటారు. ఈ సంవత్సరం మాత్రం కోటి యాభై లక్షల వరకు వస్తారు అని చెప్పి భావిస్తూ ఉండడంతో దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం.